దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha సంబంధించి కూడా ప్రస్తుతం Congress పార్టీలో చర్చనీయాంశంగా మారింది. Konda Surekha ఓఎస్డీని సస్పెండ్ చేయడం, ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేయడానికి కొండా సురేఖ కూతురు ఇంటికి వెళ్ళడం కూడా ప్రస్తుతం పార్టీలో కాదు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ విషయంలో ఆ కొండా సురేఖతో పాటు అలాగే ఇటు ఎవరైతే రేవంత్ రెడ్డి, CM Revanth Reddy దగ్గరగా ఉన్న Vem Narender Reddy కావచ్చు, Rohin Reddy కావచ్చు, వీరి పాత్ర కూడా ఉందని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. అయితే మనం చూసుకోవచ్చు దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ ఉన్నారు. అలాగే మనం చూసుకోవచ్చు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి డెక్కన్ అనే సిమెంట్ కంపెనీకి సంబంధించి కూడా కొన్ని ఎకరాల భూమిని వాళ్ళు కబ్జా చేసి అక్కడ తవ్వకాలు చేపడుతున్నారు. ఇదే విషయాన్ని Konda Surekha CM Revanth Reddy దృష్టికి తీసుకెళ్ళినట్లయితే తెలుస్తుంది. రేవంత్ రెడ్డి దీనిపై విచారణ జరపాలని చెప్పేసి కూడా విజిలెన్స్ అధికారులను ఆదేశించడం జరిగింది. అయితే స్థానికంగా ఉన్న ఒక మంత్రి వీరిని అడ్డుకున్నట్లయితే తెలుస్తుంది. అంతేకాకుండా వీరికి సంబంధించి ఎవరైతే కొండా సురేఖ కావచ్చు, కొండా సురేఖ ఓఎస్డీకి సంబంధించి కావచ్చు, వీరిపై కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఓఎస్డీని జాబ్ నుంచి తొలగించడం జరిగింది, అంటే సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్ళడం కూడా జరిగింది. అయితే ఈ ఈ పరిణామంలో అంటే ఈ వివాదంలో పోలీసులు కాస్త అత్యుత్సాహం చూపించారని చెప్పేసి కూడా కొందరు Congress సీనియర్ నేతలు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే అరెస్ట్ చేయడానికి ఒక మంత్రి ఇంటికే వెళ్ళడం, అక్కడ అంటే మఫ్టీలో వెళ్ళడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏంటంటే ఏదైనా విషయం ఉంటే పార్టీలో చర్చించుకొని ఒకవేళ కొండా సురేఖకి చెప్పి ఇట్లా మీ ఓఎస్డీని తొలగిస్తున్నాం, మీరే తప్పించండి, ఇట్లా ఉందని చెప్పేసి కొండా సురేఖ చెప్తే సరిపోతుంది కదా, అనవసరంగా అక్కడికి మఫ్టీలో పోలీసులను పంపించడం ఏంటి, తర్వాత మీడియాకు అందరికి తెలియడం ఏంటి, ఇది కావాలని చేశారని చెప్పేసి కూడా కొంతమంది బీసీ ఆ Congress బీసీ నేతలు అంటున్నారు. ముఖ్యంగా Congress సీనియర్ నేతలు కూడా ఇందుకు సంబంధించి కూడా అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లయితే మాకు సమాచారం అందుతుంది. కొండా సురేఖను టార్గెట్ చేస్తూ ఎప్పటి నుంచో కుట్రలు జరుగుతున్నాయని, ఇందులో భాగంగానే ఇప్పుడు ఇలా చేశారని చెప్పేసి కూడా ఏఐసీసీకి ఫిర్యాదు చేశారు. మనం చూసుకోవచ్చు నిన్న జరిగిన ఇష్యూలో కొండా సురేఖ కూతురు ఎవరైతే ఉన్నారో సుస్మితా పటేల్ కూడా కాస్త ఆమె గట్టిగానే మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కావచ్చు, అలాగే మిగతా వారికి వ్యతిరేకంగా కావచ్చు మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడడం కూడా తప్పని చెప్పేసి కూడా Congress నేతలు చెప్తున్నారు. ఎందుకంటే ఏదైనా విషయం ఉంటే ఆ Congress పెద్దలకు చెప్పుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు అనవసరంగా మీడియాకి ఎక్కడం అని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే ఈ విషయానికి సంబంధించి కూడా కొండా సురేఖను మందలించినట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీరు అనవసరంగా మీడియా ముందుకు వెళ్ళారు, మీ కూతురు అనవసరంగా మీడియాతో మాట్లాడింది, ఏదైనా ఉంటే తమతో మాట్లాడితే మేము సెటిల్ చేస్తాం కదా అని చెప్పేసి కూడా ఎవరైతే Meenakshi Natarajan ఉన్నారో ఆమె కొండా సురేఖతో చెప్పినట్లయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వివాదానికి సంబంధించి కూడా ఏఐసీసీ ఒక నివేదిక ఇవ్వాలని Meenakshi Natarajan అయితే ఆదేశించారు. అయితే చాలా మటుకు బయట ప్రచారం ఏం జరుగుతుందంటే కొండా సురేఖను బర్తరఫ్ చేస్తారు, ఈ మేరకు CM Revanth Reddy నిర్ణయం తీసుకున్న ఒక వార్తను అయితే ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ వార్తలు ఎలాంటి వాస్తవం లేదని చెప్పేసి కూడా Congress నేతలు కావచ్చు, అలాగే Congress అధిష్టానం ప్రభుత్వ వర్గాలు కావచ్చు అయితే చెప్తున్నాయి. అయితే మనం చూసుకోవచ్చు ముఖ్యంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కూడా కొండా సురేఖ కలవడం జరిగింది. ఆయన కూడా సురేఖకు మద్దతు నిలిచినట్టు తెలిసింది. అంతేకాకుండా మిగతా బీసీ మంత్రులు ఎవరైతే ఉన్నారో, అలాగే అంటే కొంతమంది తప్ప Pongulati Srinivas Reddy, తుమ్మల నాగేశ్వరరావు తప్ప మిగతా వారంతా కూడా కొండా సురేఖకు మద్దతుగానే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కొండా సురేఖపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని మనకు తెలుస్తుంది. అయితే ఈ కేసు ఏదైతే ఉందో ఈ వివాదానికి సంబంధించి కూడా పోలీసులు అత్యుత్సాహం చూపించారు. అలాగే ముఖ్యంగా రేవంత్ రెడ్డికి సంబంధించి కూడా Rohin Reddy, Vem Narender Reddy తీరు పట్ల కూడా ఆ Congress సీనియర్ నేతలు అయితే అసంతృప్తిగా ఉన్నారు. వీరిద్దరు కూడా షాడో సీఎంగా వ్యవహరిస్తున్నారని ఒక ఆరోపణ ఉన్న నేపథ్యంలో అయితే వీరిని పక్కన పెట్టాలని చెప్పేసి కూడా కొంతమంది సీనియర్ నేతలు Congress అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లయితే తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఈ వివాదం తాత్కాలికంగా మూసినప్పటికీ కూడా తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.